ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి మూలిక ఇది అనుగు తప్పెట అని పిలుస్తారు దీన్ని. దీన్ని గ్రంథి తగరం అని సంస్కృతంలో పిలుస్తారు. మరి ఈ మూలిక చాలా శ్రేష్టమైనటువంటి మూలిక. ఇది భూమికి అతుక్కున్నట్టే ఉంటుంది చెట్టు అనేది. చెట్టు అయినా కాదు, ఇది భూమి పైన ఉన్నటువంటి చిన్న మొక్క. ఇది ఈ విధంగా అయితే ఇలా ఉంటుంది. ఇది గుండె జబ్బులకు, భయంకరమైనటువంటి గుండె జబ్బులకు, రక్తనాళాలు మూసుకున్న వారికి, అంటే గుండె లోపల నరాలకు, గుండె బలానికి, గుండె శక్తివంతంగా పనిచేసే విధానంగా హార్ట్ వాల్స్ బ్లాక్ అని అంటారు. కొందరికైతే మన గుండెకు చిల్లిబడ్డ అంటారు. గుండె సమస్యలు మొత్తం తగ్గించే విధానంగా ఈ అనువు తప్పెట పనిచేస్తుంది. గుండెకు శక్తివంతంగా, చాలా శక్తివంతంగా పనిచేసేటువంటి మూలిక, గుండెను శక్తివంతంగా మార్చేసేటువంటి మూలిక ఈ అనుగు తప్పెట. ఇది పెరాలసిస్ అనగా పక్షవాతం వచ్చిన వారికి కూడా అద్భుతంగా పనిచేస్తుంది. ఫిట్స్ వచ్చేవారికి కూడా ఫిట్స్ రాకుండా చేస్తుంది ఈ యొక్క మూలిక. మరి ఈ యొక్క మొక్కను మనము ఎప్పుడైతే మనము తీసుకోవాలో అంటే ఆదివారం రోజు ప్రొద్దున్న స్నానం చేసి దీని దగ్గరకు వచ్చి దీన్ని తవ్వుకొని, తవ్వి తీసి దీని యొక్క వేర్లను మంచి శుభ్రంగా కడుక్కొని ఎండబెట్టుకొని ఒక 100 గ్రాములు ఏర్లు అయితే ఒక 20 నుంచి 30 గ్రాముల లోపు మిరియాలను చూర్ణం చేసి అవి మొత్తం అందులో కలిపేసి 3 వేలకు వచ్చినంత మంచి నాటి ఆవు పాలు అందులో కలుపుకొని పరిగడుపును తాగినట్టయితే ఆ గుండెకు పడ్డటువంటి రంధ్రం కూడా ఆ రంధ్రం కూడా మూసుకుపోతుంది. హార్ట్ వాల్స్ బ్లాక్ అయినా కూడా అవి ఓపెన్ అవుతాయి. మరి ఈ మొక్కను ఈ విధంగా అయితే గుర్తుపట్టుకోండి. ఇక పక్షవాతం కూడా పూర్తిగా నివారించాలంటే కనీసము కొద్ది రోజులు వాడండి. మరి దీని యొక్క ఇగో ఈ విధంగా బండలకు కూడా ఇలా వచ్చింది, ఇలా చూడండి. దీని యొక్క విస్తారం అనేది దీనికి గొలలు అనేవి ఈ విధంగా ఉంటాయి ఇట్లా. మరి దీన్ని కనుక మనము ఇలా లోపల తీస్తే ఏర్లు అనేవి ఉంటాయి. ఇప్పుడు ఇగో ఈ విధంగా గొలలు అనేవి ఇట్లా వస్తాయి ఇట్లా. వీటి అన్ని విత్తనాలు అనేవి ఇందులో ఉంటాయి. మీరు దీన్ని తీసుకొని చేసుకునే విధానం లోపల ఎలాంటి అనుమానం అవసరం లేదు. పక్షవాతం వచ్చిన వారికి కూడా రోజుకు 3 వేలకు వచ్చినంత ఒక 30 రోజులు కనుక ఇచ్చినట్టయితే అన్ని సమస్యలు తొలగిపోతాయి. ఇక గుండె నాళాలనేటి మనిషికి ఓజస్సు అంటే వీర్యవృద్ధి కూడా జరుగుతుంది. వీర్యం అనేది బాగా ఎక్కువగా అభివృద్ధి జరిగినప్పుడే మనిషి ఓజస్సు అనేది ఉంటుంది. ఓజస్సు అంటుంటే ఆటోమేటిక్గా తేజస్సు వస్తుంది, అంటే మనిషి స్టామినా వచ్చేస్తుంది. లోపల బలం ఉంటే ముఖం కలకలకలాడిపోతాయి. ఎన్ని రోజులు ముఖానికి రంగేసుకున్నా రంగు రంగే, ఆ రంగు తొలగిపోయినప్పుడు ముఖం ముడతల పడి కనబడుతుంది. ఇక మీరు ఈ విధంగా తయారు చేసుకుంటారని కోరుకుంటున్నాను. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితము. ధన్యవాదములు.